హాయ్ అందరికీ, నేను స్వరూప. నేను నాకు తెలిసిన వాళ్ళందరినీ పాలసీ తీసుకోండి అని అన్నప్పుడు ఆ, వాళ్ళలో కొంతమంది నాతో ఒక మాట అన్నారనమాట. అదేంటో చెప్తాను. ఇలాంటి డౌటే మీలో కూడా చాలా మందికి ఉండి ఉంటది కదా, సో మీ అందరి కోసం వీడియో. అదేంటంటే, నాకు ఇప్పుడు హెల్త్ బాగానే ఉంది కదా, సో ఇప్పుడు ఎందుకు నాకు పాలసీ, ప్రీమియం డబ్బులు కూడా వేస్టే కదా అని చెప్పేసి చాలా మంది అన్నారు. నేనేం చెప్పానంటే, మీరు ఇప్పుడు హెల్తీగా ఉన్నారు కాబట్టి నేను మిమ్మల్ని పాలసీ కావాలని చెప్పేసి పాలసీ ఇస్తానని చెప్పేసి అంటున్నాను. అదే కనుక మీకు హెల్త్ బాగోకపోయినా, హెల్త్ ఇష్యూస్ ఏమైనా వచ్చినా కూడా మీకు పాలసీ అన్నది కంపెనీ ఇవ్వదు అని చెప్పేసి అన్నాను. అనారోగ్య సమస్యలు అన్నది ఎప్పుడు ఎవరికి ఎలా వస్తాయో ఎవరికి తెలియదు. సో వచ్చిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత మాకు ఇప్పుడు పాలసీ కావాలండి అని మీరు మమ్మల్ని అడిగినా కూడా మేము మీకు పాలసీ ఇవ్వము. ఇంకా ప్రీమియం వేస్ట్ అని అన్నారు కదా, హాస్పిటల్కి వెళ్ళిన తర్వాత ట్రీట్మెంట్ కాస్ట్ గురించి ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. అప్పుడు తెలుస్తుంది మీకు ప్రీమియం కట్టడం బెటరా లేదంటే హాస్పిటల్ బిల్స్ కట్టడం బెటరా అన్నది. సో ఆ నిర్ణయం మీకే అన్నమాట. సో మీరు ఎవరికైనా పాలసీ కావాలా కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి, మీకు సూట్ అయ్యే మంచి ప్లాన్ నేను ఇస్తాను. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కళ్ళు నన్ను సపోర్ట్ చేయండి. అలాగే వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి.